Pakistan వేదికగా నిర్వహించే ఛాంపియన్స్ ట్రోఫీపై నీలినీడలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆ దేశంలో పర్యటించే ప్రసక్తి లేదని, హైబ్రిడ్ పద్ధతిలోనే టోర్నీని నిర్వహించాలని ఐసీసీని బీసీసీఐ కోరింది. మొన్నటి వరకు ఛాంపియన్స్ ట్రోఫీని హైబ్రిడ్ పద్ధతిలో నిర్వహించడానికి ఒప్పుకోని పాకిస్తాన్ ఎట్టకేలకు దిగివచ్చింది. భారత మ్యాచ్లను తటస్థ వేదికలో నిర్వహించేలా హైబ్రిడ్ పద్ధతికి అంగీకరిస్తున్నట్టు చెప్పింది. ఈ విషయంలో పీసీబీ ఓ మెలిక కూడా పెట్టింది. భవిష్యత్తులో తమ జట్టు కూడా ఐసీసీ టోర్నీల కోసం భారత్కు రాదని, ఆ మ్యాచ్లను తటస్థ వేదికల్లోనే నిర్వహించేలా తమకు కూడా హామీ ఇవ్వాలని పేర్కొందట. ఈ నేపథ్యంలోనే భారత మాజీ స్పిన్నర్ హర్భజన్ సింగ్ పాక్కు గట్టి కౌంటర్ ఇచ్చేశాడు. ఇష్టం లేకపోతే భారత్కు మీరు రావద్దని, ఇందులో మాకు ఎటువంటి బాధ లేదని పేర్కొన్నాడు హర్భజన్ సింగ్. మీకు ఇష్టం లేకపోతే భారత్కు రావద్దు, ఈ విషయంలో మాకు ఎలాంటి బాధ లేదు. పాకిస్తాన్ జట్టు భారత్కు రాకపోతే ఎవరూ పెద్దగా పట్టించుకోరు. మీరు ప్రస్తుత క్రికెటర్లను అడిగినా ఇదే విషయం చెప్తారు. పాక్లో పరిస్థితి భిన్నంగా ఉంటే ఈ విషయంలో భారత్ వైఖరి వేరే విధంగా ఉండేది. మొండి వైఖరిని వదిలేసి టోర్నమెంట్ను జరగనివ్వండి. మీరు దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపలేరు. మలేషియా, శ్రీలంకతో పాటు ఇతర దేశాలు ఆతిథ్యం ఇవ్వడానికి ఆసక్తి చూపిస్తున్నాయి. పాకిస్తాన్లో పరిస్థితులు చక్కబడే వరకు భారత్ జట్టు అక్కడ పర్యటించదు అని హర్భజన్ పాక్కు తనదైన శైలిలో గట్టి కౌంటరే ఇచ్చేశాడు. గతంలో తాను క్రికెట్ మ్యాచ్ల కోసం పాకిస్తాన్లో పర్యటించిన సందర్భాలను ఈ సందర్భంగా భజ్జీ గుర్తు చేసుకున్నాడు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు వారు అద్భుతమైన ఆతిథ్యం ఇచ్చారు. మేం బయటకు వెళ్ళి భోజనం చేసిన ప్రతిసారి వారు డబ్బులు కూడా తీసుకోలేదు. కొందరు మాకు శాల్వాలు కూడా బహుమతిగా ఇచ్చారు అని హర్భజన్ గుర్తు చేసుకున్నాడు. విరాట్ కోహ్లీతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్టార్ ఆటగాళ్లు ఆటను పాక్ అభిమానులు ప్రత్యక్షంగా చూడలేకపోతున్నందుకు తనకు చాలా బాధగా ఉందన్నాడు. ఇందులో పాక్ అభిమానుల తప్పేమీ లేదన్నాడు. అక్కడి పరిస్థితి మెరుగుపడే వరకు పరిస్థితులు ఇలానే ఉంటాయని భజ్జీ చెప్పుకొచ్చాడు.